రక్షాబంధన్ శుభాకాంక్షలు.
రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఇది ప్రకృతి ప్రేమకు ప్రతీక. దేశీయ ఆవు పేడ, సహజ జిగుర్లు, నీటి ఆధారిత రంగులతో తయారు చేసినటువంటి ఈ రాఖీలు అనేవి విత్తనాలుంచి చేయడం జరిగింది. వీటిని ఉపయోగించుకున్న తర్వాత ఇవి నేలకు ఎరువవుతాయి. దేశీయ ఆవు పేడను ఉపయోగించి ఈ చిన్నారి చేతులు చేస్తున్నటువంటి ఈ అద్భుతమైన కళాకృతులను ఒకసారి దర్శించండి. నీటి ఆధారిత రంగులతో అదేవిధంగా తులసి మాలలను ఉపయోగించి ఈ రాఖీలను తయారు చేయడం జరిగింది. మన గ్రామంలో ఉన్నటువంటి వనరులను దీంట్లో ఉపయోగించడం జరిగింది. గ్రామీణ వనరుల ఆధారంగా తయారు చేయబడినటువంటి ఈ విత్తన రాఖీలు గ్రామంలోని రైతులకు, మహిళలకు మరియు యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి కూడా ఉపయోగపడతాయి. ఈ సంవత్సరం రాఖీ ఉత్సవాల లోపల ఇటువంటి పర్యావరణ అనుకూల విత్తన రాఖీలను ఉపయోగించడానికి మనం ప్రయత్నం చేద్దాం. ప్రకృతి ప్రయాణంలో దీర్ఘాయుష్తో కలిసి అడుగులు ముందుకేద్దాం.
Handcrafted seed Rakhis.
Eco friendly Rakhis.
Happy Raksha Bandhan. Painted natural water colours.
Rakshabandhan శుభాకాంక్షలు.
బద్ధో బలి రాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభిబధ్నామి రక్షే మాచల మాచల.
రక్షాబంధన్ శుభాకాంక్షలు.